హలో వ్యూవర్స్, అందరికీ నమస్కారములు. మన ఛానల్ని ఫస్ట్ టైం వాచ్ చేస్తున్న వ్యూవర్స్ అందరూ కూడా వెదర్ రిలేటెడ్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ బటన్ మీద క్లిక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణ రాష్ట్రంలో ఇప్పటి వరకు భారీ ఎండలు అయితే కొనసాగటం జరిగింది. మరికొద్ది గంటల్లో ఒంటి గంట ముప్పై నిమిషాల తర్వాత అయితే వాతావరణం మారే అవకాశం ఉంది. కొన్ని చోట్ల భారీ వర్షాలు కూడా చూసే అవకాశం ఉంది. ఏ ఏ జిల్లాల్లో ఈరోజు అకాల వర్షాలు చూసే అవకాశం ఉంది వచ్చే ఎనిమిది గంటలు అనే దాని గురించి క్లియర్ కట్గా అయితే చూద్దాం. మరికొద్ది గంటల్లో వర్షాలు జోరైతే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అనేక చోట్ల ఉండే అవకాశం ఉంది. ఒకసారి క్లియర్ కట్గా అయితే చూద్దాం. ముందుగా చిత్తూరు వైపుగా, తిరుపతి వైపుగా అయితే అకాల వర్షాలు దూసుకొస్తున్నాయి. కాబట్టి చిత్తూరు జిల్లా ప్రజలు కానీ తిరుపతి జిల్లా ప్రజలు కొంచెం అలర్ట్గా ఉండాల్సిన అవసరం అయితే ఉంది. తిరుపతి, చిత్తూరు, అలాగే పలమనేరు, పుంగునూరు, మదనపల్లి, అలాగే కుప్పం పరిసర ప్రాంతాలు, పుత్తూరు, చంద్రగిరి, అలాగే రేణిగుంట పరిసర ప్రాంతాలు, అలాగే వెంకటగిరి, నాయుడుపేట పరిసర ప్రాంతాలతో పాటుగా మరికొన్ని ప్రాంతాల్లో ఈ జిల్లాల్లో ఉన్న ప్రాంతాల్లో కొంచెం వర్షాలని, ఉరుములతో కూడిన వర్షాలని ఈరోజు సాయంత్రం రాత్రి సమయంలో చూసే అవకాశం ఉంది. కాబట్టి చిత్తూరు, తిరుపతి జిల్లా ప్రజలందరూ కూడా అలర్ట్గా ఉండాలి. మరొక పక్కన బెంగళూరు, అలాగే వీటితో పాటుగా కోలార్ పరిసర ప్రాంతాల్లో కర్ణాటక రాష్ట్రంలో మోస్తరు నుండి భారీ వర్షాలు అయితే చూసే అవకాశం ఉంది. అలాగే ముఖ్యంగా ఇటు తమిళనాడు రాష్ట్రంలో వెల్లూరు పరిసర ప్రాంతాల్లో కూడా కొంచెం భారీ వర్షాలు చూసే అవకాశం అయితే ఉంది. ఇది ఓవరాల్గా రాయలసీమ పరిస్థితి. ఇక ఉత్తరాంధ్ర విషయానికి వస్తే ఉత్తరాంధ్రలో కూడా కొంచెం ఎక్కువ ప్రాంతాల్లో వర్షాలు చూసే అవకాశం అయితే ఉంది. అనకాపల్లి, విశాఖ, విజయనగరం, శ్రీకాకుళం, పార్వతీపురం మన్యం జిల్లా, అల్లూరి సీతారామరాజు జిల్లాలో కొన్ని చోట్ల మోస్తరు నుండి భారీ వర్షాలు చూసే అవకాశం ఉంది. ముఖ్యంగా ఏజెన్సీ ప్రాంతాల్లో ముఖ్యంగా ఇటు చింతపల్లి పరిసర ప్రాంతాలు, అలాగే నర్సీపట్నం, అలాగే వీటితో పాటుగా తునికి దగ్గరగా ఉన్న కొన్ని ప్రాంతాలు, రంపచోడవరం, అలాగే వీటితో పాటుగా ఏజెన్సీ ప్రాంతాల్లో కొంచెం ఎక్కువ వర్షాలు అయితే చూసే అవకాశం అయితే ఉత్తరాంధ్ర జిల్లాలో ఉంది. కాబట్టి ఉత్తరాంధ్ర ప్రజలు కూడా అలర్ట్గా ఉండాల్సిన అవసరం అయితే ఉంది. మరొక పక్కన మధ్యాంధ్ర జిల్లాలో కూడా కొన్ని చోట్ల అంటే కొన్ని గ్రామాల్లో వర్షాన్ని చూసే అవకాశం ఉంది. ముఖ్యంగా ఇటు గోదావరి జిల్లాలైన తూర్పు, పశ్చిమ, అలాగే వీటితో పాటుగా ఏలూరు జిల్లా కానీ, అలాగే కాకినాడ, కోనసీమ, తూర్పుగోదావరి, ఏలూరు, పశ్చిమ గోదావరి, కృష్ణా జిల్లా, ఎన్టీఆర్ జిల్లాతో పాటుగా ముఖ్యంగా గుంటూరు పరిసర ప్రాంతాల్లోని కొన్ని చోట్ల కొన్ని గ్రామాల్లో కొన్ని చోట్ల మోస్తరు వర్షాలు, ఒకటి రెండు చోట్ల భారీ వర్షాలు కూడా చూసే అవకాశం ఉంది. కాబట్టి గోదావరి జిల్లాలతో పాటుగా ఉమ్మడి కృష్ణా, గుంటూరు జిల్లాల్లో కూడా కొన్ని ప్రాంతాల్లో వర్షాలు చూసే అవకాశం ఉంది. కాబట్టి ఈ ప్రాంత ప్రజలు కూడా అలర్ట్గా ఉండాలి. ముఖ్యంగా ఏదైతే ఏపీ తెలంగాణ బార్డర్ ఉందో దీని గురించి మనం పది రోజుల నుంచి చెప్తున్న మూడో తారీఖు, నాలుగో తారీఖు వర్షాలు ఉండే అవకాశం ఉంది. మళ్ళీ ఆరో తారీఖు నుండి పది మధ్య భారీ వర్షాలు ఉంటాయని ఆ విధంగానే ఈ రోజు నుంచి వర్షాలు జోరు పెరగబోతుంది. అలాగే ముఖ్యంగా ఏదైతే తెలంగాణ రాష్ట్రంలో ఖమ్మం కానీ, అలాగే సత్తుపల్లికి దగ్గరగా ఉన్న కొన్ని ప్రాంతాల్లో, అలాగే వీటితో పాటుగా ముఖ్యంగా భద్రాచలం పరిసర ప్రాంతాల్లో కొన్ని వర్షాలు చూసే అవకాశం ఉంది. కాబట్టి ఖమ్మం, భద్రాద్రి, కొత్తగూడెం, మునుగు జిల్లా పరిసర ప్రాంత ప్రజలు, అలాగే ఏపీ తెలంగాణ బార్డర్లో ఉన్న తెలంగాణ రాష్ట్ర ప్రజలు కొంచెం అలర్ట్గా ఉండాల్సిన అవసరం అయితే ఉంది. ఓవరాల్గా చిత్తూరు జిల్లా, తిరుపతితో పాటుగా ఉత్తరాంధ్ర, మధ్యాంధ్ర జిల్లాల్లో ఉరుములతో కూడిన మోస్తరు నుండి భారీ వర్షాలు కొన్ని చోట్ల కొన్ని చోట్ల తేలికపాటి వర్షాలు, మరికొన్ని చోట్ల ఆకాశం మేఘావృతమై ఉండే అవకాశం ఉంది. అంటే మబ్బులు వస్తాయి కానీ వర్షాలు ఉండవు. ఓవరాల్గా మాత్రం వాతావరణ మార్పులు అయితే ఈరోజు సాయంత్రం రాత్రి సమయంలో చూసే అవకాశం ఉంది. రానున్న రోజుల్లో ఇంకాస్త వర్షాల జోరు తెలుగు రాష్ట్రాల్లో ఉండబోతుంది. వెంకన్న సాక్షిగా ఈ రోజు నుంచి కూడా వర్షాలు ఇంకాస్త పెరగబోతున్నాయి. నిన్న తిరుపతి ప్రాంతంలో వర్షాలు పడ్డాయి, ఈ రోజు కూడా పడతాయి. రానున్న వారం పాటు ఏపీ తెలంగాణలో చాలా చోట్ల భారీ వర్షాలు ఉంటాయి. ఈ వర్షాల గురించి పది రోజుల నుంచి చెప్తూనే ఉన్నాము, రైతులందరికీ హెచ్చరిస్తూనే ఉన్నాము. మనం చెప్పిన విధంగానే నిన్న నిన్నటి నుంచి అకాల వర్షాలు అయితే మొదలయ్యాయి. Thank you అండి.